దేశం మొత్తం మూడు రంగుల జెండాకు సెల్యూట్ చేయాల్సిందే, ఆ జెండాకు తల వంచాల్సిందే. దీనికి ఎవరు అతీతులు కాదు. కానీ నేడు గణతంత్ర దినోత్సవం సందర్భంగా పొదలకూరులో ప్రతి ప్రభుత్వ కార్యాలయంలో మువ్వన్నెల జెండా రెపరెపలాడుతోంది, తగిన గౌరవం పొందింది. కానీ పోస్టాఫీస్ లో మాత్రం జాతీయ జెండాకు ఘోర అవమానం జరిగింది. ఆ డిపార్ట్మెంట్ వరకు కనీసం ఏడాదికోసారైనా జాతీయ జెండాను గౌరవించాలని ఇంగిత జ్ఞానం లేకుండా పోయింది. పోస్టాఫీస్ పై రిపబ్లిక్ డే కు జెండాను ఎగరవేయలేదు. సిబ్బందికి తీరిక లేక ఎగరవేయలేదు అనుకోవాలా, లేక ఆ జెండా విలువ తెలియక ఎగరవేయలేదు అనుకోవాలా? పది మందికి ఆదర్శంగా ఉండాల్సిన కేంద్ర ప్రభుత్వ కార్యాలయం ఇంత నిర్లక్ష్యంగా వ్యవహరించడంపై పట్టణ ప్రజలు అసహనం వ్యక్తం చేస్తున్నారు. కనీసం ఏడాదికి ఒకసారైనా జాతీయ జెండాను గౌరవించాలని పలువురు కోరుతున్నారు. దేశం మొత్తం మూడు రంగుల జెండాకు సెల్యూట్ చేయాల్సిందే, ఆ జెండాకు తల వంచాల్సిందే. దీనికి ఎవరు అతీతులు కాదు. కానీ నేడు గణతంత్ర దినోత్సవం సందర్భంగా పొదలకూరులో ప్రతి ప్రభుత్వ కార్యాలయంలో మువ్వన్నెల జెండా రెపరెపలాడుతోంది, తగిన గౌరవం పొందింది. కానీ పోస్టాఫీస్ లో మాత్రం జాతీయ జెండాకు ఘోర అవమానం జరిగింది. ఆ డిపార్ట్మెంట్ వరకు కనీసం ఏడాదికోసారైనా జాతీయ జెండాను గౌరవించాలని ఇంగిత జ్ఞానం లేకుండా పోయింది. పోస్టాఫీస్ పై రిపబ్లిక్ డే కు జెండాను ఎగరవేయలేదు. సిబ్బందికి తీరిక లేక ఎగరవేయలేదు అనుకోవాలా, లేక ఆ జెండా విలువ తెలియక ఎగరవేయలేదు అనుకోవాలా? పది మందికి ఆదర్శంగా ఉండాల్సిన కేంద్ర ప్రభుత్వ కార్యాలయం ఇంత నిర్లక్ష్యంగా వ్యవహరించడంపై పట్టణ ప్రజలు అసహనం వ్యక్తం చేస్తున్నారు. కనీసం ఏడాదికి ఒకసారైనా జాతీయ జెండాను గౌరవించాలని పలువురు కోరుతున్నారు.